మన Mahabubnagar జిల్లాలో నుంచి మన ఐవీఎఫ్ సేవలు గుర్తించి తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు మనం చేసిన కేసెస్కి కానీ మనకు వచ్చిన సక్సెస్ రేట్స్కి కానీ అభినందించడానికి తెలంగాణ Doctors Excellence Awards అని ఇచ్చారు. దీనికి ప్రత్యేకంగా మన Mahabubnagar జిల్లా నుంచి నన్ను ఎంపిక చేయడం అనేది జరిగింది. మన సెంటర్లో జరుగుతున్న ప్రతి సంతానోత్పత్తి కేసుని గుర్తించి వాళ్ళు సక్సెస్ రేట్స్ బాగున్నాయి అని చెప్పి ఇవాళ చూస్ చేసుకోవడం జరిగింది. ఎంతోమంది మహిళలు పెళ్లి కాని వయసులో నుంచే సరిగ్గా ఆహార పోషక లేకుండా ఎంతోమంది రూరల్ ఏరియాస్ నుంచి వచ్చే మహిళలకు ఎన్నో సమస్యలతో, మెడికల్ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే వాళ్లకు తగినంత మనము టిప్స్ కానీ లేకపోతే వాళ్ళ హెల్త్ మంచిగా ఉండటం కోసము రకరకాల వీడియోస్ చేసి వాళ్ళని ఎంతో ఉత్తేజంగా వాళ్లకు హెల్త్ మీద ఉన్న అవగాహన కోసము నేను ఒక ఛానల్ని కూడా రన్ చేస్తున్నాను. ఎంతోమంది మహిళలకు ఇది ఉపయోగపడుతుందని నా పేషెంట్స్ ద్వారా నాకు అర్థమవుతుంది. అయితే ఈ సేవలను కూడా వాళ్ళు నన్ను గుర్తించడం అనేది నాకు గర్వకారణం. నిన్న వాళ్ళు అవార్డు ఇచ్చేటప్పుడు ఎంపీ రఘునందన్ సార్ కానీ అండ్ మహిళా చైర్మన్ నేరెళ్ళ శారదా గారు కానీ నేను చేసే సేవలను గుర్తించి వాళ్ళు నాకు అవార్డు ఇవ్వటం అనేది నాకు చాలా ఆనందకరంగా అనిపించింది. అయితే ఫస్ట్ నేను ఈ పొజిషన్లో ఉండడానికి కారణం ముఖ్యంగా నా తల్లిదండ్రులు నన్ను చదివించడం అండ్ ఇక్కడ పరోక్షంగా ఉన్న మా హస్బెండ్ నాకు సపోర్ట్ చేయటం, ఇక్కడ మా ఇన్లాస్ మా పిల్లల్ని ఎత్తుకొని ఉన్న వాళ్ళు కూడా ఇంట్లో నాకు అన్ని రకాలుగా సహాయంగా ఉండటం. ఒక మహిళ మనం బయటికి వచ్చి ఎంతోమంది మహిళలకు మనం సహాయం చేస్తున్న వేళ సో పొద్దున అనేది లేకుండా రాత్రి అనేది లేకుండా మనము ఎటువంటి కేసు వచ్చినా కూడా డీల్ చేస్తున్నాము అంటే అదంతా ఫ్యామిలీ ఇచ్చిన సపోర్టే. కాబట్టి నేను ఫ్యామిలీకి ఎప్పుడు కృతజ్ఞరాలుగా ఉంటాను. దేవుడు నాకు ఇచ్చిన అవకాశం కొరకు కూడా దేవుడికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను. పిల్లలు కాని వాళ్లకు, సంతానం లేని వాళ్ళు ఖచ్చితంగా నా దగ్గరికి వస్తే వాళ్ళు ఎన్నో ఏడుపులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు. అయితే నాకు అప్పుడు ఏమనిపించిందంటే ఒక డాక్టర్గా కేవలం మందులు రాయటం అనేది కాదు, కానీ మన వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చగలుగుతాము అనేది. అయితే a doctor is not about prescribing drugs, but it's about transforming their lives. This is very important అనిపించింది నాకు. అయితే ఈ ఫర్టిలిటీ ఇష్యూస్లలో ఎక్కువగా టాబ్లెట్స్ కాకుండా వాళ్ళకి ఎన్నో కౌన్సిలింగ్ సెషన్స్ ద్వారా కూడా కౌన్సిలింగ్ ఇచ్చి దాని తర్వాత సంతానోత్పత్తికి మందులు రాయటం అనేది జరుగుతుంది. చాలామంది ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయ్యి ఎంతో మందికి సంతానం కలిగింది. ఈ సంతానం కలగటం అనేది దేవుడిచ్చే వరము, కానీ డాక్టర్లు చేసే అతిపెద్ద సహాయం. ఒక కుటుంబం సంతోషంగా ఉండాలంటే వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఒక బేబీ ఏడుపు అనేది వినిపించాలి, బేబీ యొక్క నవ్వులు అనేవి కనిపించాలి. ఈ సంతానం లేని వాళ్ళు పడే తపన ఎంతో నన్ను కదిలించేది. అయితే ఈ ఫర్టిలిటీ అనేది సపరేట్గా ఫెలోషిప్ చేసి ఈరోజు నేను వాళ్ళకి ఎంతో సహాయం చేయడం అనేది జరుగుతుంది. Mahabubnagarలో ఇలాంటి సేవలు అంటే ఎస్పెషల్గా మేనరికంతో పుట్టే పిల్లలు అంటే ఎంతో అబ్నార్మల్గా పుడతా ఉంటారు మేనరికంతో. అయితే వాళ్ళకు కూడా ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ డయాగ్నోసిస్ అని సపరేట్గా టెస్ట్ మన Mahabubnagarలో మొట్టమొదటిగా నా సెంటర్లోనే చేస్తున్నాను.
ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ డయాగ్నోసిస్ అంటాము. అయితే వాళ్లకు ఫామ్ అయిన ఇంతకు ముందు ఆల్రెడీ 2-3 అబార్షన్స్ అయిన వాళ్ళు కానీ, 7-8 అబార్షన్స్ అయిన వాళ్ళు కానీ ప్రెగ్నెన్సీస్ అనేవాళ్ళు నా దగ్గర కంటిన్యూ అవుతూ ఉన్నారు. అయితే వాళ్ళకి ఎటువంటి పిండం అనేది వస్తుంది, పిండం ఒకవేళ వీకా స్ట్రాంగా, అది యూప్లాయిడా హ్యాప్లాయిడా అనేవి టెస్ట్ చేసుకొని దాని ద్వారా ఎటువంటి పిండం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుందో, వాళ్ళ గర్భంలో ఎటువంటి పిండం అనేది చాలా స్ట్రాంగ్గా నిలబడి ప్రెగ్నెన్సీ అనేది కంటిన్యూ అవుతుందో తెలిపే పరీక్ష ఇది. అయితే ఈ ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ డయాగ్నోసిస్ ద్వారా కూడా 7 అబార్షన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు 8వ ప్రెగ్నెన్సీ నా దగ్గర కంటిన్యూ అవుతున్న పేషెంట్ ఇప్పుడు ఉన్నారు. తను ఇప్పుడు 6వ నెలలో ఉంది. సో ఇట్లాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అనేవి చేస్తున్నాం. లేజర్ హ్యాచింగ్ అంటే మనము పిండం ఎక్కించక ముందు లేజర్ థెరపీతో ఒకవేళ పిండాన్ని మనం ట్రీట్ చేసి దాని తర్వాత మనం పిండం అనేది ఒకవేళ ఎక్కిస్తే వాళ్ళకు సక్సెస్ రేట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటి పద్ధతి కూడా ఇప్పుడు మన సెంటర్లో టీనా ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్లో ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా తద్వారా ఇక్సీ అనే ప్రొసీజర్ అంటే వీళ్ళ అండాలని అండ్ వీళ్ళ శుక్రణాలని, భర్త యొక్క శుక్రణాలు అండ్ ఆడవాళ్ళ యొక్క అండాలను కలిపి వీటిని మనం కల్చర్ చేసి ఫ్రీజింగ్ అనేవి కూడా చేస్తున్నాము. పెళ్లి కాని మహిళలు ఎప్పుడైతే ఒకవేళ లేట్ ఏజ్లో పెళ్లి చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి ఎగ్ ఫ్రీజింగ్ అంటే వాళ్ళ అండాలు అనేవి ముందుగానే దాపెట్టుకునే ప్రొసీజర్స్ కూడా మన సెంటర్లో ఇప్పుడు లభిస్తున్నాయి. ఎవరైతే రీసెంట్గా ఒక పేషెంట్ కూడా మా దగ్గర మగవాళ్ళు క్యాన్సర్స్ తో బాధపడుతున్నారు, వాళ్ళకి ఇంకా పెళ్ళవ్వలేదు. అయితే వాళ్ళు స్పర్మ్ ఫ్రీజింగ్ అని కూడా వచ్చి అడుగుతున్నారు. అంటే అవగాహన, వాళ్ళకి తర్వాత పిల్లలు కావాలి అనుకుంటే వాళ్ళు క్యాన్సర్ ట్రీట్మెంట్స్ తీసుకోక ముందే మన దగ్గర వాళ్ళ స్పర్మ్స్ అనేవి స్టోర్ చేసుకోవచ్చు. దాన్ని స్పర్మ్ సెమెన్ ఫ్రీజింగ్ అని అంటాము. ఇలాంటి అధునాతిక పద్ధతులతో వాళ్ళు స్పర్మ్ ఫ్రీజింగ్ అని కూడా వచ్చి అడుగుతున్నారు. అంటే అవగాహన, వాళ్ళకి తర్వాత పిల్లలు కావాలి అనుకుంటే వాళ్ళు క్యాన్సర్ ట్రీట్మెంట్స్ తీసుకోక ముందే మన దగ్గర వాళ్ళ స్పర్మ్స్ అనేవి స్టోర్ చేసుకోవచ్చు. దాన్ని స్పర్మ్ సెమెన్ ఫ్రీజింగ్ అని అంటాము. ఇలాంటి అధునాతిక పద్ధతులతో ఫర్టిలిటీలో సర్వీసెస్ ఇస్తున్నాము. కాబట్టి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, ఇటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ అనేది మన మహబూబ్ నగర్లో టీనా ఫర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ సెంటర్లో మేము ఇస్తున్నాం కనుక ఈ సేవలు అందరూ సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక్కడికి మరి ఒకసారి నన్ను అభినందించడానికి వచ్చిన వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు. అనేది ఎక్కువ ఎందుకు అయింది అంటే ఫస్ట్ మనం రాత్రి పడుకున్నప్పటి నుంచి మన సైకిల్ అనేది మొదలవుతుంది. సో మనం పడుకున్నప్పుడు మన హార్మోన్స్ అనేవి చాలా రకాలుగా ఓన్లీ రాత్రిపూట మాత్రమే ఉత్పత్తి అవుతాయి. కానీ ఇప్పుడు రాత్రిపూట అనేది పడుకోవడం 12 తర్వాతనే జరుగుతుంది. ఎప్పుడైనా నైట్ పార్టీస్ ఎక్కువ అయిపోయాయి. సో లైఫ్ స్టైల్ అనేది మన పడుకునే హ్యాబిట్స్ దగ్గర నుంచి మనం తినే హ్యాబిట్స్, చాలామంది బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేస్తూ ఉంటారు వాళ్ళ బిజీ షెడ్యూల్స్కి. అండ్ తినేవి కూడా అన్ని సూపర్ మార్కెట్లో స్టోర్డ్ ఐటమ్సే. సో స్టోరేజ్కి ఖచ్చితంగా ప్రిజర్వేటివ్స్ వాడుతూ ఉన్నారు. ఎవరు ఆర్గానిక్ అనేవి ఇప్పుడు తినట్లేదు. సో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్ని ఫర్టిలైజర్స్తో వాడినవి, లేదంటే పొలాలలో మందులు కొట్టినవి మాత్రమే మనం తినగలుగుతున్నాం. సో మనం పడుకునే హ్యాబిట్స్ కానీ, మనం తినే హ్యాబిట్స్ కానీ అండ్ మన లైఫ్ స్టైల్. ఒకప్పుడు ఒక స్కూల్కి నడిచి వెళ్ళాలంటే ఖచ్చితంగా 1 or 2 kilometres ఊర్లు దాటుకొని వెళ్ళే వయసు, వెళ్ళే కాలంలో నుంచి ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి అంటే కరెక్ట్గా కారు గేట్ ముందు డ్రాప్ చేసే కమ్యూనిటీలో ఉంటున్నాము. సో ఈవెన్ మన వాకింగ్ అంటే ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ బట్టి కూడా ఉంటుంది. అండ్ మెయిన్గా లైఫ్ స్టైల్, ఎక్కువగా పని అంటే మెదడుతో చేసే పనులు ఈ మధ్య జాబ్స్ అనేవి ఎక్కువ ఉంటున్నాయి. ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది పాతకాలంలో ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మెంటల్గా అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్లో పనిచేయటం కానీ, లేదు అంటే మనం ఏమైనా టీచింగ్ చేయాలనుకున్నా ఆన్లైన్ టీచింగ్స్ అయిపోయాయి. సో ఎక్కువ కూర్చొని మెదడుతో పనిచేసే జాబ్స్ ఎక్కువ అయిపోయాయి కాబట్టి స్ట్రెస్ అనేది ఎక్కువ గురవుతున్నారు. సో ఈ స్ట్రెస్ వల్ల మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. ఒక హార్మోన్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక మనిషికి, మనిషి నిద్రపోవాలన్నా, మనిషి లేవాలనుకున్నా, మనిషికి ఆకలి కావాలన్నా, మనిషి ఒకవేళ పరిగెత్తాలన్నా, మనిషికి ఒకవేళ కండరాలకు బలం రావాలనుకున్నా, మనిషికి ఒకవేళ వాళ్ళకి ఏదన్నా తప్పించుకోవాలనుకున్నా, లేదు అంటే మనిషి పిల్లలు కావాలనుకున్నా, డెలివరీ అవ్వాలన్నా, లేదంటే పాలు ఇవ్వాలన్నా ఒక మనిషికి కావాల్సింది హార్మోన్స్. సో ఒకవేళ ఇటువంటి హార్మోన్స్ అనేవి ఇప్పుడుంటున్న ఎన్విరాన్మెంట్లో మన బాడీలో ఒకవేళ డిస్టర్బ్ అవుతూ ఉంటే ఖచ్చితంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది సెట్ అవుతుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ బయట ఫుడ్స్ వల్ల కానీ, లేదంటే మన అలవాట్ల లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల, మన స్ట్రెస్ వల్ల, జాబ్ రిలేటెడ్గా వేడి ఎన్విరాన్మెంట్స్కి పనిచేయటం వలన ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి ఈ మధ్య కాలంలో ఎక్కువ వస్తున్నాయి. సో హార్మోనల్ బ్యాలెన్స్ అనేది మనం ముందుగానే అవగాహన చేయాలి. ఎలాగైతే న్యూట్రిషనల్ సెంటర్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయో అలా హార్మోనల్ బ్యాలెన్స్ సెంటర్స్ అనేవి కూడా డెవలప్ అవ్వాలనేది నా ఆశ.
టీనా ఇన్ఫర్టిలిటీ సెంటర్ నుంచి డాక్టర్ నితీషా మేడం గారికి మనకి తెలంగాణ ఎక్సలెన్స్ అవార్డ్స్ అంటే అది ఇయర్లీ వన్ టైం చేస్తుంటారు. టీ హబ్లో అంటే మన గచ్చిబౌలిలో ఉండే టీ హబ్లో ఎంపీ రఘునందన్ గారి చేతుల మీదుగా మరియు మహిళా కమిషనర్ గారు శారదా నాయల్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. ఇది మన ఉమ్మడి జిల్లాలోనే ఈ విభాగంలో వచ్చిన ఫస్ట్ అవార్డు ఇదే. ఇంతవరకు ఎప్పటికీ ఎవరికి ఈ అవార్డు ఇవ్వలేదు, ఇదే ఫస్ట్ అవార్డు. వాళ్ళు ఎందుకు ఇచ్చారంటే ఈ అవార్డు, మేడం గారి దగ్గర ఆల్మోస్ట్ 200 పైన కేసులు, ఇన్ఫర్టిలిటీ ఉన్న కేసులు 80% సక్సెస్తో మేడం దగ్గర అయ్యారు. అది కాకుండా ఐయుఐ కేసులు 1000కు పైగా ఆల్మోస్ట్ మేడం 2-3 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు. 1000కు పైగా ఐయుఐ కేసులు, 200 పైగా ఐవీఎఫ్ కేసులు నార్మల్ ఇన్ఫర్టిలిటీ ద్వారా కన్సీవ్ అవ్వడం జరిగింది. దానికి తోడు మేడం గారు వాళ్ళు సోషల్ మీడియాలో కూడా చెక్ చేస్తారనమాట, యాక్టివ్గా ఉన్నారని. మేడం గారికి ఇన్స్టాగ్రామ్లో ఆల్మోస్ట్ 50,000 పైన ఫాలోవర్స్ ఉన్నారు. సో ఇవన్నీ గుర్తించి వాళ్ళు మన తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు మన మహబూబ్ నగర్ నుంచి మేడంకి అవార్డు ఇవ్వడం చాలా గర్వించదగ్గ విషయము. అందులో ఆ ఇన్ఫర్టిలిటీ నుంచి రావటం ఫస్ట్ మొట్టమొదటిగా ఇదే జరిగింది. ఆల్మోస్ట్ మహబూబ్ నగర్లో గైనిక్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఎప్పటి నుంచో నడుస్తున్నాయి. బట్ ఇన్ఫర్టిలిటీ వైజ్గా మేడం ఈ అవార్డు తీసుకోవడం నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. మా తరపు నుంచి, హాస్పిటల్ తరపు నుంచి, డాక్టర్ వివేక్ హాస్పిటల్ కానీ నీట్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ నుంచి మేడంకి అవార్డు రావడం చాలా గర్వించదగ్గ విషయం. ఈ పాత్రలో మరి ముఖ్యంగా మెయిన్ వీళ్ళకి మేడంకి బేస్ సపోర్ట్ అంట ఈ స్టాఫే. ఈ స్టాఫ్ వల్ల వీళ్ళందరూ కలిసి ఒక యూనిటీగా, ఇన్ఫర్టిలిటీ అంటే సామాన్యమైన విషయం కాదు. ఒక స్టాఫ్ ఒక పేషెంట్స్ ట్రస్ట్ అనేది ఇంపార్టెంట్. చాలా డబ్బులతో కూడిన విషయం. పేషెంట్స్ మేడం మీద ఉంచిన నమ్మకం దాన్ని ఇంత దూరం తీసుకొచ్చింది. వాళ్ళు మేడం మీద వచ్చిన నమ్మకం వల్ల వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్కి మేడం దానికి న్యాయం చేసి, ఒక ఇన్ఫర్టిలిటీ నుంచి పేషెంట్ డెలివరీ అయ్యి, పేషెంట్ ప్రెగ్నెంట్ డెలివరీ అవడానికి మినిమం ఎంత లేదన్నా 9 మంత్స్ అనమాట. 9 months process. ఆ 9 మంత్స్ ప్రాసెస్ పేషెంట్స్ని తన కన్న బిడ్డల్లాగా చూసుకొని మేడం వాళ్ళని డెలివరీ అయితే తను ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయినంత రేంజ్లో వాళ్ళందరినీ ముందు నడిపించి వాళ్ళ డెలివరీగా కన్సీవ్ డెలివరీ అవడానికి కోషిష్ చేసినందుకు మేడంకి ఎంతో అభినందనలు. మరి ముఖ్యంగా దీనికి సపోర్ట్ చేసిన పిఆర్ఓలు కానీ స్టాఫ్ కానీ వాళ్ళందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు. Thank you.